అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? మనం వచ్చేసి ఈరోజు ఒక చిన్న టూర్ వేస్తున్నాము. కొంచెం విలేజ్ టైప్లో ఉంటుంది, కొంచెం లోపల అనమాట. బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా. సో తమ్నైల్లో చూస్తే మీకే అర్థమై ఉంటుంది. చూడండి, జస్ట్ ఇది సస్పెన్స్. ఇది విలేజ్ అనమాట. ఇదంతా దారి. లాస్ట్ పాయింట్ విలేజ్ ఇది. అవునా, ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది నా బేసా అప్రాక్సిమేట్లీ ఈ రోడ్డు? తోరుపేటకు పిల్లి పోతుంది. జిగ్జాగ్ రోడ్లు కానీ మొత్తం రోడ్లన్నీ జిగ్జాగే. మాడి చెట్లు, రైట్ సైడ్ మొత్తం అడవి, రోడ్డు కూడా వంకర టింకర ఉన్నది. ఈ రాళ్ళు వచ్చేసి బేస్మెంట్ వేస్తాండా ఇంటికి, ఆ రాళ్ళు అయ్యి మొత్తం ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదులు వేసే రాళ్ళు ఇవి. ఫస్ట్లో ఇక్కడ బస్సు వస్తూ ఉండేది ఒక 8-9 సంవత్సరాల ముందు. మళ్ళీ ఆటోలు ఎక్కువ అయిపోయినాయి అని చెప్పేసి బస్సు తీసేసినారు ఈ ఊర్లో. గవర్నమెంట్ వచ్చేసి ఇల్లులు కూడా ఇచ్చింది ఈ పక్కన. ఇల్లులు చూడ, ఆ పక్కన ఇసుక ఎత్తేది, ఇక్కడ ఇల్లులు కట్టేది. స్థలాలు వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చినట్టు. ఇక్కడ రాయి తీసేది, అక్కడ వేసేది. మొత్తం అంతా ఇంకా సిమెంటు కమ్మీలు ఉంటే చాలు ఇల్లు కట్టుకోవచ్చు ఇక్కడైతే ప్రశాంతంగా అడవిలో. ఇల్లులు కూడా సూపర్గా కట్టుకున్నారు, ఇసుక కొరవలేదు ఏదైనా కానీ. దారి కూడా చూడ, రహదారి. అప్పుడు వచ్చినప్పుడు వరదలు వచ్చినాయి కదా, ఏడు దాకా వచ్చినాయి నీళ్ళు. అప్పుడు వరదలు వచ్చుంటే ఇదంతా కొట్టుకొని పోయింది అనమాట మొత్తం. పాటూరు, తగిరిపేట నీళ్ళు వచ్చినాయి పాటూరులోకి, కానీ కొట్టుకోమల. మందపల్లి అయితే కొట్టుకోమైంది. ఇక్కడ మొత్తం అన్నీ వచ్చేసినాయి, వాటర్ అంతా ఫ్లో ఏడు దాకా వచ్చేసినాయి. ఇక్కడ ఎక్కువ మాడి చెట్లే ఉండేది, సింగిల్ వే బాగుంటుంది ప్రశాంతంగా రోడ్డు. ఇక్కడ కూర్చునేదానికి, తినేదానికి పల్లె లోపల.
ఇది ఇంకో కట్టు, ఇది ఫస్ట్ కట్టు పోయినలా అక్కడ రాయి తీరు, ఇక్కడ రాయి తీస్తారు. ఇదంతా ఫస్ట్ కొండ అనమాట. రాయి తీసిందే మొత్తం రైట్ సైడ్లో ఉండేదంతా. ఇంకా మేకలను, పొటేళ్ళు, ఎనుగులు మేపుకునే కూడా ఈడికే వచ్చేస్తారు. అక్కడ రిగ్గు కనబడుతుంది చూడు, ఆ రిగ్గులో నీళ్ళు వస్తాయో రావో తెలియదు కానీ వస్తాయా?
వస్తాయి.
ఇంకా రెండు దారులు ఉన్నా.
రాయి.
ఈ రైట్ సైడ్ వచ్చేసి రాయి తీస్తారు చూడు, దాంట్లోకి వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ సైడ్ పోతే మటు గుడి వస్తుంది, శివాలయం. చూద్దాం, శివాలయం పోయి చాలా రోజులు అయింది, ఒకసారి చూద్దాం. పదాం, ఇటు చూసేసాం, వెళ్ళిపోదాం. తిన్నా వచ్చేద్దాం, తిన్నా వచ్చేద్దాం.
ఆడ నుంచి వద్దాం.
ఇది సిమెంట్ రోడ్డు గవర్నమెంట్ వేసిందా, మనుషులు మామూలుగా వేసినారు ఇలా? గవర్నమెంటేనా? సిమెంట్ రోడ్డు వేసినారు, మంచి పని చేసినారు వీళ్ళు సిమెంట్ రోడ్డు వేసి.
ఆడికి వద్దాం.
డైరెక్ట్గా గుడికాడికే ఇది పోయేది. ఇక్కడ నుంచి వ్యూ మీకు కనిపిస్తుంది ఏదంటే, ఇది వచ్చేసి కనేశ్వరం అంటారు, కనేశ్వరం దేవాలయం, శివాలయం. మంచి పవిత్రమైంది. చిన్నప్పుడు నేను కూడా వస్తాను మాల వేసుకునేటప్పుడు. వీళ్ళంతా ఇక్కడ నుంచి ఫెన్సింగ్ అనమాట. దేనికంటే ఇంకా కిందికి పోయేదానికి లేదనమాట. అక్కడ ఫెన్సింగ్ వేసినలా బైకులు గీకులు బండ్లు ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడనే పెట్టుకొని అక్కడ వెళ్ళిపోవాలి. వ్యూ అయితే ఇట్టుంటుంది. అదో అక్కడ కనిపించేది మందపల్లి, కొట్టుకొని పోయింది అదే, అది డ్యామ్ తెగిపోయినప్పుడు. ఇదంతా ఏరు అనమాట. మొత్తం ఫ్లో నీళ్ళు కానీ వచ్చాయంటే ఆగిత్తంగా వచ్చేస్తాయి. అక్కడ వచ్చేసి మీకు చిన్నది గుడి కనిపిస్తుంది మీకు, అది అంతకుముందు పెద్ద గుడి అది.
నీళ్ళు
అంతా ఫ్లో వాటర్ ఎక్కువ వచ్చేసి మొత్తం అంతా కొట్టుకొని పోయింది. అప్పుడు డ్యామ్ తెగిపోయింది కదా ఒక రెండేళ్ళ ముందు, రెండేళ్ళ ముందు అది ఫ్లో వచ్చేసి కొట్టుకొని పోయింది. అదనమాట వ్యూ. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, మీకు చూపిస్తాను నేను. మనం ఇక్కడి నుంచి ఇల్లులు కట్టుకునే దానికి మొత్తం అంతా ఇసుకే వాడేది. ఇది నెంబర్ 1 ఇసుక, ఏ గ్రేడు. ఇప్పుడు ఫస్ట్లో అయితే డిమాండ్ ఎక్కువ ఉంది, ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ మారింది కదా, పెద్దగా ఏం పట్టించుకోవడంలే. ఎక్కడ? అవునా? రైట్ సైడ్ అంతా ట్రాక్టర్లే పోతాయి వీడికి. మొత్తం ఆ కొండంతా మామూలుగా బేస్మెంటానికి రాయి తీస్తారు కదా, కంకర ఇవన్నీ అక్కడి నుంచే, చిప్స్ కూడా అక్కడి నుంచి పోతారు పైకి, ఇంకా లోపలికి.
ఆడికి బండ్లు గిండ్లు పోవు, పోతే గొల్లే. ఎంత మటుకు ట్రాక్టర్లే పోవాల్సిందే, ట్రాక్టర్లతోనే పని అయ్యేది. డౌన్ చూడు ఎంత ఇదిగా ఉండదో. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్డు, గవర్నమెంట్ వేసింది. ఆపోజిట్ కొద్ది వరకు వేసింది కొంచెం. అది వచ్చేసి ఆంజనేయ స్వామి దేవాలయం. యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉంటే అందుకోసం అని చెప్పి గుడి కట్టేసినారు. దారి చాలా డేంజర్గా ఉన్నది. ఇదంతా వచ్చేసి చేను ఉండింది, మొత్తం అంతా లెవెల్ అయిపోయింది. అక్కడ రోడ్డు కూడా కొట్టుకొని పోయి చూడ, తార్ రోడ్డు అంతా. ఇది వేరే రోడ్డు. ఇది వచ్చేసి మామిడి చెట్లు అనమాట. మామిడి చెట్లు ఇసుక చూడు అంతా కొట్టుకొని పోయింది ఇక్కడ. ఇదంతా తోట అనమాట. అది ఇప్పుడు తోటగా లేదు, మొత్తం ఇసుక కలిసిపోయింది. అది ఇసుకే ఉండదు, తోట లేదు, కంప్లీట్గా పోయింది. ఇది ఆడ మామిడి చెట్టు ఉన్నది చూడు, ఒక్కటేమో నిలబడి ఉన్నది నాకు తెలిసి, అంతే. మొత్తం అన్నీ కొట్టుకొని పోయింది. మా అన్న మనందడికి వచ్చాను, నాకు తెలియదు కాబట్టి పెద్దగా. హాయ్ చెప్పు.
Hi hi.
మనకు తెలియదు ఏం పెద్దగా. ఇక్కడనే ఆటో తోలుకుంటాం మేము. నాకు కూడా ఉండింది అప్పుడు ఆటో, అమ్మేశాం. కానీ ఆటోను భరించే వాళ్ళే భరిస్తారు, అందరూ భరీలేరు. మనకు ఓపిక ఎక్కువ. నాటి నాటి సెంచరీల నుంచి ఆటో తోలుతున్నాడు. లోకల్ అనమాట ఈ పక్కన. ఇక్కడ అంతా రోడ్లన్నీ జిగ్జాగ్ రోడ్లు కానీ చూడు ఎట్లున్నాయో. ఊటీ ఉన్నట్టే ఉన్నది మొత్తం. మొత్తం అన్నీ మామిడి చెట్లే, మామిడి తోట, ఫ్రంట్ రైట్ అంతా. చల్లగా ఉన్నది, వాన పడింది కదా నిన్న మొన్న, కూలింగ్ వాన చేస్తుంది. మొత్తానికి వచ్చేసాం ఏట్లకి. ఏరు అనమాట. అన్నీ ఆడ నుంచి ఆడదాకా అన్నీ మాడ టెంకాయ చెట్లు ఉందా దాని పై పక్కన అన్నీ మామిడి తోట అంతా ఉండింది ఫుల్గా, అన్నీ కొట్టుకోమని చెట్లు అన్నీ. ఇది వచ్చేసి ఎంత ఎత్తు లేదు, ఇది ఇదే లెవెల్లో ఉంది కానీ ఎంత ఎత్తు లేదు. ఇది ఇసుకంతా వచ్చేసింది, ఎలా కొట్టుకొని వచ్చేసింది మొత్తం. మోటార్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉన్నది, నీళ్ళు కూడా మంచిగా ఉంది.
ఇది వచ్చేసి మొత్తం చుట్టుపక్కల ఎట్టుంటుంది అడవి. మనం ఇంత ముందుగా పోయినలా పైకి కొండ మీదకా, అదే గుడి అది. అది కనేశ్వరం అంటారు, ఇది పాలేశ్వరం అంటారు. మళ్ళా గుడి మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చిన్నదన్నారు చూడు, అది రీసెంట్గా కట్టింది అది శివాలయం.
దీపాలు పెట్టి.
ఆ రోజు వచ్చేసి సోమవారం కాబట్టి వీళ్ళు కొంతమంది దర్శనానికి పోయినారు, వాళ్ళు కూడా కొట్టుకొని పోయినారు ఆ గుడిలోనే. ఆడ పెద్ద గుట్ట మాదిరిగా ఉండింది, కొండ మాదిరిగా శివాలయం.
శివాలయం.
గుడి పైన పోయింది ఫ్లో, మొత్తం గుడి కూడా కొట్టుకొని పోయింది.
బాగా.
పెద్ద గుడి ఉంది అప్పుడు.
దాంట్లో నుంచి మనుషులు ఎక్కువ పోయారు.
ఈ ఇసుక వచ్చేసి జల్లి పెట్టాల్సిన పని కూడా లే, అంత స్మూత్గా ఉంటుంది ఇది. ఇసుక చెయ్యరు ఇసుక, నందలూరు ఇసుక అంటారు. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఇటు మళ్ళీ తిరుపతి నుంచి తిరుపతి వరకు కూడా పోతుంది, ఇటు మళ్ళీ కడప వరకు కూడా పోతుంది. అంత క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి గుడి అనమాట. ముందు ఇట్లేదు, బాగా అంతా ఎత్తుగా కొండ, దాని తర్వాత చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అన్నీ కొట్టుకుపోయినాయి మొత్తం. ఈ బండ్లు ఉన్నాయి ఫస్ట్లో, కానీ ఇసుక ఎంత లేదు, కొంచెం హైట్లో ఉండింది ఇదంతా. ఇప్పుడు ఇసుక అంతా ఇక్కడికి వచ్చేసింది. మామూలుగా ఇక్కడ వచ్చేసి ఈ టైప్లో ఉండదు కదా, ఈ మాదిరి తీసుకుంటే నీళ్ళు తాగేదానికి ఈ మాదిరి గుంతలు వాడినామంటే ఫ్రెష్గా నీళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ రాలా, ఆడ వస్తాయి నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి కంప్లీట్గా రాదు. ఆ నీళ్ళు తాగేది అప్పుడు. ఇదో చేపలు చూడు, చిన్న చిన్న చేపలు. ఈ నీళ్ళన్నీ వాన నీళ్ళు కాదు, కింద నుంచి ఊట వచ్చినట్టు, కింద నుంచి వచ్చినట్టు ఊట అయితే నిలబడిపోయింది పోవడం వల్ల. ఊట నీళ్ళు ఇవన్నీ బాగుందా. ఈ మధ్యన వాన పడతా ఉన్నింది, అందుకోసం అని చెప్పేసి నీళ్ళు నిలబడిపోయింది. అదో పైనుంచి వచ్చింది ఏరు, డైరెక్ట్గా ఇటు వచ్చేసి ఇటు కొట్టుకోమైంది ఊరి మీదకి. ఇది వంకర టింకరగా ఉంటుంది ఇది. అది రావడం రావడం వంకర టింకరగా అన్నా ఫ్లాట్గా లెవెల్గా పోయిందంతా. ఆ పక్కనంతా ఊరే మొత్తం కొట్టుకోమైనట్టు ఇవన్నీ. ఇక్కడ నుంచి ఇది గుడి అయితే పెద్ద గుడి ఇది. శివలింగం వీడికి కనిపిస్తుంది చూడు. ఇక్కడ వచ్చేసి కోనేరు ఉండిందంట, కొట్టుకోమైంది, ఏం లేదు. వాటి గుర్తులు ఉన్నాయి లైట్గా.
మనం ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసాం. ఇది గుడి అనమాట, కొత్త గుడి ఇది. ఇప్పుడు కట్టినారు ఇల్లు. శివలింగం. ఇంకా మాలలు వేసుకునే స్వాములు కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడనే గుడలు పెట్టేస్తారు. ఇంకా కార్తీక మాసాలు కదా. శివలింగం అన్నమాట. ఈ మధ్య కట్టారంట ఇదంతా. వినాయక స్వామి. ఇది వచ్చేసి శివలింగము, శివుడు. రైట్ సైడ్ ఇంకెక్కడ దేవత. ఎంట్రన్స్లో శివలింగం పెట్టేస్తున్నారు. కొండ చూడు, ఇప్పుడు మీకు కనబడుతూ ఉంటుంది ఈజీగా. ఇది వచ్చేసి కొండ. ఇది ఇసుకంతా వచ్చేసింది, వచ్చి అంతా తోసుకోమని ఈ లెవెల్కి వచ్చేసింది. ఏరు కూడా రావణ అది స్ట్రైట్గా వచ్చేసింది. అంతా కరెంట్ పోల్ పెట్టి లైన్ వేసేసినారు. మళ్ళీ ఆ పక్కన వచ్చేసి అది అంతా కొండ, గవర్నమెంట్ వచ్చేసి ఇల్లులు ఇచ్చింది. అన్నీ పోయినాయి. ఇవి వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి గుడి అంతా ఇది. ఏం మిగల, అంతా స్మాష్ అయిపోయింది. చాలా పెద్ద గుడి ఇది మామూలుగా. అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి పక్కన పిచ్చుకలేమో గూడు పెట్టినట్టున్నాయి. ఉండదు మొత్తం అంతా. వాన నీళ్ళు చూడు, అన్నీ నిలబడిపోయినాయి.
వచ్చే మానే పోయినాయి అవి.
అదే ఏరు వచ్చి చూడు ఎట్ట ఎట్ట పోయినాయో. అంతా పెద్ద గుహల మాదిరిగా ఉన్నాయి ఇవన్నీ రాళ్ళు.
రాళ్ళన్నీ బయట.
ఇదంతా రోడ్డు, ఇది ఊర్లోకి దావా మొత్తం కొట్టుకోమని గుడిగాడికి పోయేదానికి రోడ్డు వేసినారు. అంతా పోయింది, మళ్ళా వేసున్నారు. ఇక్కడ ముంగీసులు కూడా ఉంటాయి. ఇంత ముందుగా ఒకటి పోయింది, కెమెరా పడిందో లేదో తెలీదు, పోయింది ఇంత ముందుగా ఒకటే. ఈ పక్కన పాములు ఉన్నాయి దిక్కులే, వాన పడున్నది కాబట్టి నిజంగానే ఉంటాయి పాములు. అదే చూసుకొని పోవాలి.
మళ్ళా గుర్తుపోయింది.
మీరు ఈ పక్కకు ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి, సూపర్గా ఉండదు వ్యూ మటుకు.
లేదు అక్కడ వేసేసింది.
సిమెంట్ రోడ్ ఆ పక్కన ఉండేదంతా కొట్టుకొని వచ్చి పేటలు పేటలు అంతా ఏడొచ్చి పడిపోయినాయి. మొత్తం అన్నీ కలిసిపోయినాయి. అదంతా ఊరు ఏరు మొత్తం కలిసిపోయింది.
ఎట్లుండదు చూడు మొత్తం వ్యూ. ఎక్కడి నుంచే? అక్కడి నుంచి రోడ్డు ఉండింది, ఆ రోడ్డు కూడా పోయింది చూడు, ఊడిపోయి అవతల పడిపోయింది మొత్తం. ఈ నీళ్ళన్నీ నిలబడిపోయి ఉన్నాయి ఇక్కడ. ఈ అప్పుడెప్పుడో కొట్టుకోవచ్చే నీళ్ళు కాదు, ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, ఆ నీళ్ళు అనమాట. ఇదంతా ఊరు, ఇదంతా మాడి తోట. మాడి తోట ఏరు కలిసిపోయింది చూడు, ఈ దాకా ఉంటుంది మాడి తోట. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్డు. ఇది సిమెంట్ రోడ్డు కనిపిస్తుందా? మనం ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాం, సిమెంట్ రోడ్డు మీద. ఏరు వచ్చేతలకి అది కొట్టుకొని పోయేతలకి ఆడ నుంచి అటు ఊర్లోకి గుడి కదా, గుడి కాడ నుంచి ఆ చెట్టు నుంచి రోడ్డు ఉంది స్ట్రైట్గా, రోడ్డు అంతా కొట్టుకొని పోయింది, ఏం లేదు. ఇదంతా రోడ్డే, బెచ్చలు బెచ్చలు ఎక్కడెక్కడ పడిపోయింది. ఎల్ల వచ్చేసి మొత్తం అంతా దోసుకొని పోయింది. సాయంత్రం అయినా తిరిగేది పాములు తిరిగేది. అది రోడ్డు. ఆడ ఆటో పోతాం చూడు, అది ఊర్లోకి, ఆ ఊర్లోకి ఏదో బగ్గడపల్లి అంటారు అది, నాకు కూడా తెలియదు క్లియర్గా. బగ్గడపల్లి ఏదో ఊరు ఉన్నది అది. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు. గోరింటాకు చెట్టు అంటే అర్థం కాకపోతే చెప్తా చూడు, హెన్నా చెట్టు అంటారా, ఇది గోరింటాకు చెట్టు. మామూలు కాదు, ఇది అడవిది అనమాట, అడవి గోరింటాకు చెట్టు. మామూలు చెట్లకి ఈ చెట్లకి చాలా డిఫరెన్స్ ఉంటుంది చూడు. మామూలు చెట్లు ఎట్టు ఉండవు, పెద్దగా పైకి పోతాయి. ఈ చోటు కిందనే నేల మీదనే ఉన్నాయి, బాగా పండుతాయి. మామూలు చెట్ల కంటే ఈ చెట్లు ఇంకా బాగుంటాయి. విత్తనాలు, వీటి గింజలు. హెన్నా చెట్టు, హెన్నా చెట్టు ఇది అడవిలో కాసే గోరింటాకు చెట్టు. ఇదంతా షూటింగ్ స్పాట్ ఉన్నట్టు ఉండదు చూడ మొత్తం. ఇదో రోడ్డు, ఇది గుడికాడికి ఈ ఊర్లో నుంచి ఆ ఊర్లో నుంచి మటుకు రావాలంటే ఆ ఏరు దాటుకోరే రావాలా. ఈ ఊరు వాళ్ళు రావాలంటే ఈ రోడ్డు పైన. ఈ నుంచి రోడ్డు ఉండింది డైరెక్ట్ దేవుడి కాడికి, కొట్టుకోమైంది మొత్తం.
మీకు ఒక ఔషధ గుణం ఒకటి చెప్తా చూడు. ఇది వచ్చేసి నల్లేరు చెట్టు అనమాట. ఇది కుక్కలు ఏమైనా కరిచినాయంటే దంచి ఆడ పెట్టుకుంటే నొప్పి తగ్గుతుంది, విషం కూడా ఎక్కదు. నీకు ఎట్ట తెలుసు అంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్, అందుకోసం అని చెప్పి చెప్తున్నా. అది ఎక్కడైనా ఉంటుంది, చెట్లల్లో కటవల్లో ఇక్కడ ఉంటుంది నల్లేరు. అది మంచిదే. ఇంకా చిన్నపిల్లలకి ఏదైనా బాగాలేనప్పుడు మూడు దోవలు కాడ దాటుతానులా, అట్టగడ దాటొచ్చు. ఈ చెట్టు వచ్చేసి కలే చెట్టు అనమాట. ఇది కలే చెట్టు, కలేకాయలు కాస్తాయి, బాగుంటాయి. ఇప్పుడు చెప్పినాను కదా కలే చెట్టు కలేకాయలని, ఇదే మాదిరి పాలు ఉంటాయి. ఇది వచ్చేసి మాగిందే, పచ్చిగడ తింటారు. మేకలు పశువులు ఈ మేపుకొని పోతారు చూడు, వాళ్ళు దండిగా పెరుక్కొని వస్తారు, బాగుంటాయి. ఇది వచ్చేసి పచ్చిది అనమాట, పచ్చిగడ తింటారు. పచ్చి ఎట్ట తినాలంటే ఉప్పు కారం వేసి దంచి తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పండు మటుకు అట్టే తినొచ్చు, బాగుంటుంది. అవి రాళ్ళు గుట్టలు ఉందా, ఆ గుట్టలు తెప్పలు తెప్పలుగా ఉంటాయి ఇవన్నీ. కలేముళ్ళు చూడ ఎంత స్మూత్గా ఉండదా, దిగిందంటే అంతే. ఏందో చూస్తున్నాడు ఆయన. వచ్చేసి ఒక సాధారణమైన మనిషి కాదు, ఒక వేటగాడు నిజంగానే. చేపలు చేపలు అంటే పిచ్చి. యాడ నీళ్ళుంటే ఆ నీళ్ళలోకి పోయి చేపలు పడదామని చూస్తాడు. ఆయన చేపలు పట్టేది అమ్మేదానికి కాదు, సరదా కోసం అంతే. అక్కడ కొట్టుకోపోయినలా వాళ్ళకందరికీ ఆ కొండల మీద ఇల్లులు ఇచ్చేసినారు గవర్నమెంట్ వాళ్ళు. ప్రశాంతంగా ఏంలా ఇట్లా చోట్ల ఇల్లు వేసుకునేది. ఒక 10 మేకలు కానీ పొట్టేళ్ళు కానీ పట్టుకోవచ్చి ఏడు ఇసిపెట్టినామంటే ఏడనే మేస్తా ఉంటాయి, ఆడ తోలేసేది. అంతకాడికి జీవితమా? పండ్లు పుచ్చిపోయిన వాళ్ళకు, పండ్లు నొప్పులు ఉన్న వాళ్ళకు ఒకటి. ఇవి వచ్చేసి రామ్మూనంకాయలు, బుడంకాయలు కూడా అంటారు ఇవి.
కనిపించిందా? ఇది వచ్చేసి పండ్లు పుచ్చిపోయిన వాళ్ళకి ఊపుతారనమాట. పొగేసి ఊపితే అప్పుడు పండు నొప్పులు పోతాయి.
పాప
ఈ మనమైనా ఊపుకోవచ్చు ఇంట్లో.
కుండకు మొక్క పెట్టి అది కత్తి పెట్టి
ఇదో గింజలు కనబడుతున్నాయి కదా, కుండకు బొక్క పెట్టేసి దాంట్లో ఇదేసేసి ఊపినామంటే పండ్లకు నోటికాడ పెట్టుకొని అట్టే రాలిపోతాయి. వాటి గింజలు ఇట్టుంటాయి. అప్పుడైతే ఈ గింజల కోసం తిరిగినా నేను, దొరకలా. ఇక్కడ చూడు, ఇక్కడైతే ఇక్కడ ఫుల్గా ఉంటాయి, ఆడబట్టిన అయ్యే. ఈ చెట్లలో కుందేళ్ళు కూడా కొనుక్కో ఉంటాయి. ఇప్పుడు ఉంటాయి ఏమన్నా దానుకొని మనకు కనపడవు, సాకునేటి అన్నా దొరుకుతాయేమో కానీ ఈ ఏడెగిరినాయి అంటే కిలోమీటర్లు దూకేస్తాయి. ఒక్క జంపింగ్కే ఊరు దాటేస్తాయి. అంతా ఊరు చూడు మొత్తం స్మాష్ అయిపోయింది. పక్షులు జమ్మని లేచాయి ఈ నుంచి. ఏదో మీకు ఇంకోటి చూపిస్తా చూడు, ఇదేం చెట్టు చెప్పా? దీన్ని చూసి చిక్కలు చూసి కరబత్తి చెట్టు అనుకున్నారు. కరబత్తి చెట్టు కాదు, పాపరకాయ అనమాట ఇది. అలర్జీలకి నవ్వులకు ఈ ఆకు ఉండదు చూసావా, ఈ ఆకు దంచుకొని పూసుకుంటే మటుకు తగ్గిపోతుంది. అది నేను చెప్పలా, పెద్దోళ్ళు చెప్పింటే నేను చెప్తున్నా, అది క్లారిటీ మీకు. మొత్తం అన్నీ బుడంకాయలు. ఏం పేరునా వాటి పేరా?
పాపరకాయలు,
పాపరకాయలు.
ఇవి రామ్మనకాయలు.
కొన్ని పెరుక్కొని పోతేనా ఊపుదాం ఇంట్లోకి పోయి.
ఎందుకు? అవును, మర్చిపోయా ఏముందా?
గాలి అయితే భయంకరంగా ఉన్నది, చల్లగా ఉన్నది, వాన పడింది కాబట్టి. ఇప్పుడు టైం కూడా వచ్చేసి 1 అవుతుంది, మధ్యాహ్నం 1. మన వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.